Ongole M P Magunta Sreenivasulu వైసీపీకి రాజీనామా చేశారు. వచ్చే ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా తన కుమారుడు Magunta రాఘవరెడ్డి బరిలో నిలుస్తారని చెప్పారు. ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అనివార్య పరిస్థితుల్లోనే పార్టీని వీడుతున్నానని చెప్పారు. త్వరలోనే తమ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
రాబోయే ఎన్నికల్లో Magunta కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి Magunta రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధాకరమైన విషయం. కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా Magunta కుటుంబంకి అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను.